మనకి మరో ఛాన్స్ లక్ష్మి తెలుగుదేశ రథంలో నా కొట్టి పాటి లక్ష్మి మన దర్శి ప్రాంతానికి మరో ఛాన్స్ లక్ష్మి జండాపై కపిరాజు కపి రాజు కొట్టి పాటి హనుమంతుగా గుండె నింద నందమూరి ఆవేశమే తన గొంతుగా చంద్రబాబు ఆదేశం పాటించుటే తన బంతుగా తరలింది నడుం కట్టి అపర రుద్రమాంబలా గెలిపిద్దాం మొట్టమొదటి మహిళ ఎమ్మెల్యే నీకు ఏ సమస్యలు ఉన్నా నేను ఎప్పుడు అండగా ఉంటాను అందుబాటులో ఉంటాను రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రయాణ ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారు నా వైద్య నిర్వహించే ఒక కాన్పు చేస్తే దాన్ని రాజకీయం చేశారు ఈ రోజుల్లో మంది అర్ధరాత్రి ఒంటి గంటకి రెండింటికి కూడా వచ్చి కాన్పు అని ఇబ్బందులు చెప్తే ఇక్కడ హాస్పిటల్ లేక నేను నష్టం పంపించి ఎంతో మంది కాన్పులు చేపించాను ఆ అవసరం లేకుండా ఇక్కడే హాస్పిటల్ కట్టి మెరుగైన వైద్య సేవలు రంగంలో వైద్య రంగాల్లో ఈ తెలుగుదేశం జనసేన బిజెపి కూటమిని గెలిపించండి ప్రత్యర్థికి వెళ్ళకూడదు గుర్తు పెట్టుకోండి అందరూ తెలుగుదేశం జనసేన బిజెపి కూటమిని గెలిపించండి గెలిపిద్దాం గెలిపిద్దాం కొద్ది పార్టీ లక్ష్మం అని గెలిపిద్దాం మొట్టమొదటి మహిళ ఎమ్మెల్యేగా పాల్గొన్న తెలుగుదేశం జనసేన కుటుంబ సభ్యులకు నమస్కారాలు అభివృద్ధి మనమందరం స్వేచ్ఛగా బతకాలన్నా ఆత్మాభిమానంతో బతకాలన్నా మన ఊరు బాగుండాలన్నా రాష్ట్రం బాగుండాలన్నా మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే బాధ్యత మీ అందరిది దర్శి నియోజకవర్గం అభివృద్ధి బాధ్యత నాది మీరు మన పిల్లల కోసం మన భవిష్యత్తు కోసం ఊరు కోసం అందరు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని రేపు పదమూడున జరిగే ఎలక్షన్ చాలా కీలకం మనందరి బతుకులు ఆ ఎలక్షన్ మీద ఆధారపడి ఉన్నాయి మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా ఎంపీగా మాగుంట శ్రీనివాసుల రెడ్డి గారిని గెలిపించండి అందరికి ఎందరు సైతం లెక్క చేయకుండా నా వెంట ప్రచారంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు గుట్టిపాటి నరసయ్య పౌరుష వారసురాలు గుట్టిపాటి రవి చిన్నాన్నే కత్తిడాలు కడియాల లలిత సాగర్ కట్టుకున్న ఇల్లాలు ఎన్ని కరణ రంగంలో తెలుగుదేశ యోధురాలు రైతానులు సైకోలు మన జోలికి రాకుండా అవినీతి మనదర్షిమే ఉంటుంది కాళికమ్మ మరో రూపు గెలిపిద్దాం గెలిపిద్దాం కొట్టి పాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం మొట్టమొదటి మహిళ ఎమ్మెల్యేగా గెలిపిద్దాం గెలిపిద్దాం పాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం మొట్టమొదటి మహిళ ఎమ్మెల్యేగా నా ప్రియమైన మహిళలకు యువతకు పేరు పేరున నమస్కారాలు మీ అందరి ఉత్సాహం చూస్తుంటే నాకు మాటలు రావట్లేదు నేను పార్టీ నియోజకవర్గానికి కొత్త అభ్యర్థిని అయినప్పటికీ మీరందరూ మీ ఇంటి అమ్మాయిగా నన్ను ఎంతో బాగా ఆదరిస్తున్నారు మీ నమ్మకాన్ని నేను ఎప్పుడు వాపు చేయనని మాటొస్తున్నాను మా తాతగారు గొప్పపాటి హనుమంతరావు గారు మా నాన్నగారు గొప్పపాటి నర్సయ్య గారు అలాగే నాయకుడు మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ఎలా అయితే ప్రజా సేవలు ఉన్నారు వారి ఆశయాలకు తగ్గ పల్లి నుండి వయో పల్లెపూట మీద భూమినపల్లె అత్రోడ్ వరకు పాత రోడ్ సాంక్షన్ చేయాల్సిన నా అవసరం ఉంది దానికి నా వంట కృషి చేస్తానని నేను మా చెప్తున్నాను అంతేకాకుండా ఇక్కడ హాస్పిటల్ లేక ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారు నేను మొన్న నా వైద్య వృత్తి నిర్వహించే ఒక కాన్పు చేసే దాన్ని కూడా రాజకీయం చేశారు నే ఈ పది రోజుల్లో ఎంతో మంది అర్ధరాత్రి అంటి గంటకి రెండింటికి కూడా వచ్చి కాన్పు అని ఇబ్బందులు చెప్తే లేక నేను నర్సో చే పంపించి ఎంతో మంది కాన్పులు చేయించాను అవసరం లేకుండా ఇక్కడే హాస్పిటల్ కట్టి మెరుగైన వైద్య సేవలు అందిస్తాను మీకు ఇంకా ఏ ఇబ్బందులన్నా కాదు ఉండేటువంటి వాళ్ళు అదే పరిస్థితిని రేపు అంటే పదమూడవ తారీఖు సోమవారం జరిగేటటువంటి ఎన్నికల్లో మన ఎర్రబలం గారి నుంచి కూడా అత్యధిక మెజార్టీతో మరి తెలుగుదేశం పార్టీ మరి కూటమి తరపున తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి మరి గొట్టిపడి లక్ష్మి గారికి అదేవిధంగా మరి పెద్దలు ముఖ్యంగా పోటీ చేస్తున్నటువంటి మాగట్టు శ్రీనివాసరెడ్డి గారికి ఇద్దరిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత పైన ఉంది దొనకొండ మండలం అంటేనే మరి వైఎస్ఆర్సీ పైన ఉన్నారు అటువంటి పరిస్థితి లేకుండా తెలుగుదేశం పార్టీకి మెజార్టీ తెచ్చే విధంగా మరి మనందరం కూడా కృషి చేసినటువంటి బాధ్యత పైన ఉంది ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా దొరకండి అంటే మరి కాంగ్రెస్ వైసీపీకి మెజార్టీ వచ్చేటటువంటి పరిస్థితి ఆ పరిస్థితి నుంచి ఈరోజు మరి మనం మెజార్టీ దిశగా తెలుగుదేశం పార్టీ దిశగా రావాల్సినటువంటి మరి బాధ్యత మనందరూ పడిందని మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాం ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైనా మన గ్రామాల్లో అభివృద్ధి జరిగిందంటే ఎక్కడా కూడా ఎటువంటి అభినీ ఎటువంటి అభివృద్ధి జరగలేదనే విషయాన్ని మరి మనందరం కూడా గుర్తించుకోవాల్సినటువంటి మరి మన అందరం కూడా వచ్చినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది ఎందుకంటే గతంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తప్ప మన దొనకొండ మండలం కానీ నియోజకవర్గం రాష్ట్రంలో కానీ మరి ఈ పేద ప్రజలకి నేనేదో నవరాత్రాలు ఇస్తున్నానని మన ముఖ్యమంత్రి గారు చెప్పుకోవడం తప్ప మరి అసలు సంక్షేమ కార్యక్రమాలు అంటేనే మరి అర్థం ఇచ్చినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు ఎందుకంటే వారు తెలుగుదేశం పార్టీ పెట్టిందే పేద బడుగు బలికిన వర్గాల కోసం పెట్టారు మరి ఆ రోజు ఆయన ఏ సంక్షేమ కార్యక్రమాలు మరి పెట్టారో అవే కొనసాగిస్తూ చంద్రబాబు నాయుడు కూడా మరి కాలానికి అనుగుణంగా రోజు పేద ప్రజలను ఆదుకున్నటువంటి మహోన్నత వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు రోజు మనం చూస్తున్నావు రాష్ట్రంలో మరి ఈ రోజు నిరుద్యోగులు మరి ఎంతమంది ఉన్నారో మనకి తెలుసు ఎందుకంటే ఎన్నో మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు కూడా మరి ఎన్నో కంపెనీలు రాష్ట్రాన్ని తీసుకొస్తే అవన్నీ కూడా మరి బయటికి పోవటానికి కారణం ఈ జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే ఆయనకి మరి అక్కడ వచ్చేటటువంటి వారి కంపెనీ వాళ్ళు ఆయనకి లంచాలు దానికోసం వారు బయటికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు అందుకని మనం రేపు మరి రేపు రెండు మరి పదమూడో తరగతి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి గుట్టిపాటి లక్ష్మీ గారిని అదేవిధంగా ఎంపీగా పోటీ చేస్తున్న మాగ సచివారు ఇద్దరిని గెలిపించుకుంటే కానీ మన రాష్ట్రం మరి బాగుంటుందనే విషయం మీకు తెలుసు నాకు అందరికీ మరి కాబట్టి రేపు జరిగేటటువంటి ఎన్నికల్లో మన ఈ రోజు గ్రామంలో ఉన్నాం కాబట్టి ఎర్రగొండ మరి ఇక్కడ ఉన్నటువంటి మరి గతంలో ఏ విధంగా తెలుగుదేశం పార్టీకి మనం ఎర్రబాల నుంచి మరి మెజార్టీ తెప్పించాము విధంగా మెజార్టీ తెప్పించుకో తెప్పించాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఒక్కరిని కూడా మరి కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశం పెట్టి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ తరఫున మరి పోటీ చేస్తున్నటువంటి శాసన సభ్యులుగా మరి గారు ప్రచారంలో పాల్గొన్న పాపారావు బాబాయ్ గారికి గ్రామ పెద్దలకు ముఖ్య నేతలకు తెలుగుదేశం జనసేన బీజేపీ కుటుంబ సభ్యులకు పేరు నా నమస్కారాలు మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాను మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా మనం బాగుండాలన్నా ఊరు బాగుండాలన్నా రాష్ట్రం బాగుండాలన్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిని గెలిపి గెలిపించండి గతంలో అభివృద్ధి జరిగింది తెలుగుదేశం పార్టీ హయాంలో నేను మీ అందరికీ గుర్తు చేస్తున్నాను ఈ ఐదేళ్ల పాలన చూశారు అందరూ ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు సాగునీరు లేదు వ్యవసాయం మీద బతుకుతున్న వాళ్ళకి సాగునీరు లేదు ఒకవేళ సాగు ఆ పంటలు పండించుకుంటే గిట్టుబాటు ధరలు లేవు రైతులు నష్టపోతున్నారు ఉపాధి అవకాశాలు లేవు యువతకి వలసలు పోతున్నారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వస్తే రైతులకు ఆర్థిక సహాయం ఉంటుంది ఇక్కడే పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు చేసి చదువుకున్న వాళ్ళకు ఉపాధి అవకాశాలు కూడా ఉంటాయని అందరికి గుర్తు చేస్తున్నాను మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నందు ఎమ్మెల్యేగా ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించమని కోరుకుంటున్నాను మీ ఇంటి అమ్మాయిగా ఆదరించండి నేను ఎప్పుడు మీకు అండగా ఉంటాను అందుబాటులో ఉంటాను పేరు పేరు నా అందరికి నమస్కారాలు మీ అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను గతంలో అభివృద్ధి అంటూ జరిగింది తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఈ ఐదేళ్లలో మీకు ఏదైనా అభివృద్ధి జరిగిందా అని మీరు ఆలోచించుకోండి మనకి ఒక ప్రజా సంక్షేమ పాలన రాబోతుంది అభివృద్ధి పాలన రాబోతుంది అవినీతి పాలనను దింపి స్వేచ్ఛ పాలనని తెచ్చుకోవాల్సిన బాధ్యత మీది మీ అందరూ మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా ఎంపీగా మాగుంట్టు శ్రీనివాస రెడ్డి గారిని మీ అమ్మాయిగా మన అని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను మళ్ళీ అదే అభివృద్ధి కొనసాగిస్తాము మీ అందరికి నేను ఎప్పుడు అండగా ఉంటాను అందుబాటులో ఉంటాను ఇక్కడే హాస్పిటల్ కట్టుకొని మెరుగైన వైద్య సేవలు అందిస్తాను ఇంట్లో రెండు పదవులు ఉన్నాయి జరిగిందా అని మీరు ఆలోచించుకోండి మనకి వాళ్ళు నన్ను నాన్ లోకల్ అని నష్టపట్ నుండి వచ్చాను అని వాళ్ళు చెప్పే ముందు వాళ్ళు ఇరవై ఏళ్ళు ఇక్కడ ఉండి ఏం చేశారని కూడా మీరు ఆలోచించుకోండి మనకి అభివృద్ధి కావాలి కుటుంబం ఒక్కసారి చేతులు తిరిగేసి చూస్తే ఏ నియోజకవర్గానికి అయితే మేము వెళ్ళాము మా కుటుంబం వెళ్ళారు గడప గడప అభివృద్ధి గురించి చెప్తారు మాకు అవినీతి సంపాదన అవసరం లేదు ప్రజల్ని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా కాదు మీరు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి మీ చేతుల్లో ఉంది మీ భవిష్యత్తు మా భవిష్యత్తు దర్శన నియోజక అభివృద్ధి బాధ్యత నాది చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే బాధ్యత మీ అందరిది ధన్యవాదాలు కన్న తల్లి మనసు ఉన్న చెల్లి ప్రేమ Yeah. మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు అలాగే మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ఎప్పుడు ప్రజా సేవలోనే ఉన్నారు వారి వారసురాలిగా మీ ఇంటి అమ్మాయిగా వస్తున్నాను నాకెంతో ఇష్టమైన వైద్య వృత్తిని వదిలి ప్రజాసేవ చేయడానికి వచ్చాను మాకు అవినీతి సంపాదన అవినీతి సొమ్ము వైపు ఆశ లేదు ప్రజల్ని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా లేదు ఒక్కటి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను గతంలో అభివృద్ధి జరిగింది తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఈ ఐదేళ్ల పాలన చూసారు ఎక్కడ చూసినా ప్రజలు ఎంతో ఇబ్బందులకు గురయ్యారు మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే అభివృద్ధి కావాలన్నా మనందరికి ఆత్మాభిమానంతో ఉండాలన్న స్వేచ్ఛ సంవత్సరానికి ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వం ఒక్క బిడ్డకు వేలు ఇస్తున్నారు మన ప్రభుత్వం వస్తే ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వస్తుంది పెన్షన్ నాలుగు వేలు ఏడు వేలు చట్టం వాలంటీర్లకు పది వేలు వికలాంగులకు ఆరు వేలు మెగా డిఎస్సి దార్సి ప్రతి మండలంలోని సమస్యల గురించి ప్రస్తావించాం కానీ విమర్శించే సమయం లేదు ఇక్కడ మీ అందరూ మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా ఎంపీగా మాగుంట శ్రీనివాసం రెడ్డి గారిని గెలిపించమని కోరుకుంటున్నాను ఇంత ఎండం సైతం లెక్క చేయకుండా అందరూ నా వెంట వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు మహిళా శక్తికి కృతజ్ఞతలు గెలిపించ మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా